నమస్తే కిరణ్ సార్.
నమస్తే మా.
కిరణ్ గారు, జనరల్గా చాలామంది లైక్ అంటే not only celebrities, కొంతమంది ఈవెంట్స్ కోసం అవ్వచ్చు, ఫంక్షన్స్ కోసం అవ్వచ్చు, దేనికోసమైనా కానివ్వండి, నెక్స్ట్ మంత్ ఒక 30 డేస్ టార్గెట్ పెట్టుకొని 8 to 10 kgs తగ్గిపోవాలి అని చెప్పేసి ఓన్లీ రైస్ మొత్తం మానేసేసి ఒక సాలడ్స్ తింటూ కంప్లీట్గా జిమ్ చేస్తూ ఆల్మోస్ట్ వాళ్ళ గోల్ వాళ్ళు రీచ్ అయితే అవుతారు. కాకపోతే ఏంటంటే ఫేస్లో డ్రాస్టిక్ చేంజ్ వస్తుంది వాళ్ళకి. అంతకు ముందున్న చామ్ అంతా పోయి ఒక రకంగా ఒక పేషెంట్లా తయారవుతారు. weight అయితే తగ్గుతారు కానీ. సో ఫేస్ గురించి పక్కన పెడదాము, బట్ ఆర్గన్ అనేది బాడీలో చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ఇంపాక్ట్ అనేది heart మీద పడే ఛాన్స్ ఉందా?
Yes, anything to the extreme is dangerous అని చాలామంది చెప్తూ ఉంటారు.
Yes, yeah, extreme is more dangerous.
so అటువైపు ఉండకూడదు, అలానే ఇటువైపు ఉండకూడదు. సో బేసిక్గా మీరు weight ఎక్కువ ఉన్నారు, డెఫినెట్గా అది heart మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
Okay.
So obesity is one of the major risk factors for heart disease. So కాదని ఎవరు అనడం లేదు. కానీ ఏ డాక్టర్ కూడా ఎప్పుడు మిమ్మల్ని ఇమీడియట్గా తగ్గిపోవాలి, విదిన్ 1 మంత్ తగ్గాలి అనే గైడ్ లైన్ గోల్ ఎప్పుడు పెట్టరు.
No.
So మీరు ఏం చేయాలంటే ఆ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో స్లోగా గ్రేడ్ చేసుకుంటూ మార్చాలి. ఎక్సర్సైజ్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి. ఎందుకంటే ఎక్స్ట్రీమ్ మెంటాలిటీ ఏమవుతుందంటే మహా అయితే ఒక 1 మంత్ 2 మంత్స్ ఉంటారు, తర్వాత ఆపేస్తారు. ఆపేసాక మళ్ళీ అది పెరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఎక్స్ట్రీమ్ డైట్స్ కానీ ఎక్స్ట్రీమ్ ఎక్సర్సైజెస్ కానీ మంచివి కావు. So always make a point at least weekly half kg తగ్గేలాగా ఉంటే చాలు.
Okay.
That's a very good goal that you can keep.
కాకపోతే ఏంటంటే జనాలకి ఆరాటం ఎక్కువ కాబట్టి ఆటోమేటిక్గా ఎలా ఉంటుందంటే ఒక జిమ్ జాయిన్ అయ్యాము అంటే ఓకే నేను జిమ్ జాయిన్ అయ్యాను, ఇంక్లూడింగ్ మీ, ఇందులో నేను కూడా వస్తాను, నేను జిమ్ జాయిన్ అయ్యాను, సో నెక్స్ట్ మంత్ ఈ టైం కల్లా మినిమం ఒక 5 to 6 kgs తగ్గిపోవాలి, తగ్గి అందరికీ నీట్గా కనిపించాలి అని చెప్పేసి ఒక ఇది ఉంటుంది. ఒక మంత్ 5 to 6 kgs తగ్గడం అనేది సేఫేనా?
సేఫ్ కాదు, కానీ తగ్గినా కూడా అది యూజువల్గా మీ ఫ్లూయిడ్ weight అయి ఉంటుంది, మీ యొక్క నార్మల్ weight తగ్గదు. సో దానికి చాలా టైం పడుతుంది.
ఓకే.
సో weight రిడక్షన్ ఒక్కటే ఎప్పుడు పెట్టుకోకూడదు, మజిల్ మాస్ పెరగాలి అని కూడా పెట్టుకోవాలి.
ఓకే. సార్, జనరల్గా కొలెస్ట్రాల్ మజిల్ అనేది జనరల్గా ఎవరైనా కానీ క్యాలిక్యులేట్ చేసినప్పుడు కొలెస్ట్రాల్ అంతా పోవాలి, మజిల్ పెరగాలి, మజిల్ బిల్డ్ అయితేనే హెల్దీ బాడీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
సో మజిల్ బిల్డ్ అవడానికి రకరకాల ప్రోటీన్ పౌడర్స్ యూస్ చేస్తున్నారు బయట. సో రకరకాల పౌడర్స్ యూస్ చేస్తున్నారు, రకరకాల డైట్స్ తీసుకుంటున్నారు. కొంతమంది కీటో డైట్ అంటారు, కొంతమంది ఏమో ప్రోటీన్ డైట్ అంటారు. సో ఇన్ని రకాలు మన బాడీ అనేది ఒక రకంగా డిజైన్ చేయబడింది. Because మనం అందరం సౌత్ ఇండియన్స్ కాబట్టి మనం చిన్నప్పటి నుంచి ఏం తిన్నామో అదే తినాలి. కాకపోతే ఇప్పుడు వచ్చిన ఈ జనరేషన్ని బట్టి రకరకాలుగా మారుతూ ఉంది కదా. సో దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది heart మీద?
ఈ కీటో డైట్ అనేది అక్యూట్గా తగ్గడానికి బాగానే పనిచేస్తుంది.
Okay.
To be very honest, నేను కూడా ట్రై చేశాను. ట్రై చేసినప్పుడు ఆల్మోస్ట్ 8 to 9 kgs తగ్గాను.
ఓ.
బట్ తగ్గిన తర్వాత మళ్ళీ ఒక 2 మంత్స్ ఆపేస్తే you will get back to your normal shape. So ఎప్పుడైనా సరే నా ప్రకారం కానీ గైడ్ లైన్స్ బుక్ చెప్పేది ఏమిటంటే ఈ డైట్ అనేది గ్రాడ్యువల్గా మారాలి, అది మీ లైఫ్ అయిపోవాలి. సో మీ లైఫ్ స్టైల్లో అదొక పార్ట్ అయిపోవాలి. ఇప్పుడు మీరు యాజ్ మీరు చెప్పినట్టుగా సౌత్ ఇండియన్ రైస్ తినే టైప్.
హ్మ్.
సో మొత్తం రైస్ ఆపేసి నాకు తెలిసి ఒక 4 మంత్స్ 5 మంత్స్ కంటే ఎక్కువ రోజులు అందరూ ఉండలేరు.
హ్మ్.
మేబీ రేర్ ఎక్సెప్షన్స్ కొంతమంది కంటిన్యూ చేయగలుగుతారు, వెరీ హైలీ డిటర్మైన్డ్ పీపుల్, కానీ యూజువల్గా చేయలేరు. సో మీరేం చేయాలి అంటే ఒక పూట రైస్ తీసుకుని ఇంకో పూట తగ్గించడం, అటువంటి చేంజెస్ చేస్తే చాలా మంచిది.
ఓకే.
ఇంకా ప్రోటీన్ పౌడర్స్ కంటే proteins, natural protein is always better. So ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్ అనుకోండి, మీకు యాంపుల్గా దొరుకుతుంది.
హ్మ్.
వెజిటేరియన్స్ కూడా ఈ మధ్య అన్నీ దొరుకుతున్నాయి, లైక్ మీల్ మేకర్ దొరుకుతుంది, పన్నీర్ దొరుకుతుంది, mushroom, you have n number of things ఇప్పుడు ఫర్ ప్రోటీన్.
మష్రూమ్. హ్మ్. హ్మ్.
సో అవి సరిపోతాయి. అవి కాకుండా ఈ ప్రోటీన్ పౌడర్ తీసుకోవడం ప్రాబ్లం ఏంటంటే చాలా మట్టుకు వచ్చే ప్రోటీన్ పౌడర్స్లో ఇప్పుడు స్టీరాయిడ్ కూడా కలిపి ఉంటుంది, అది డేంజర్.
ఓహ్!
సో ఏ ప్రోటీన్ పౌడర్ మంచిది అనేది ఇప్పటిదాకా ఎవరు చెప్పగలిగింది లేదు.
హ్మ్.
But whey protein is kind of good. ఏ కంపెనీలో మళ్ళీ మంచిగా ఉంటుందనే చెప్పలేము, అది ఇష్యూ.
ఓకే. జనరల్‌గా యెస్ సార్. మీరన్నట్లుగా ప్రోటీన్ పౌడర్‌లో స్టెరాయిడ్స్ అన్నది నాకు ఐడియా లేదు. కానీ కాకపోతే ఒక జిమ్‌కి వెళ్తే జిమ్ కోచ్ వెంటనే ఏంటంటే మీరు weight అనేది ప్రాపర్‌గా మీ బాడీ మంచి టోనింగ్ కనిపించాలి అంటే you have to use protein powder అని చెప్పేసి అంటారు.
వాడాలి అది
బట్ మీరు చెప్పింది వింటే నిజంగానే ఏది వాడినా కానీ డెఫినిట్‌గా ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. మీరన్నట్లుగా రైస్ క్వాంటిటీ అనేది తగ్గించేసేసి సౌత్ ఇండియన్స్ కాబట్టి మనం లైఫ్ టైమ్ రైస్ అనేది మానుకోలేం కాబట్టి మనం చేసే దాంట్లోనే మెల్లిమెల్లిగా చిన్న చిన్న డైట్ మోడిఫికేషన్స్ అనేది చేయడం బెటర్ అని చెప్పేసి అంటారు.
ఆపలేరు, ఆపలేరు. చేంజెస్ చేసుకుంటే డెఫినెట్గా weight తగ్గుతారు, డెఫినెట్గా weight తగ్గుతారు.
సో, జనరల్‌గా ఇప్పుడు ఇలా కంటిన్యూ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో అంటే కొంతమంది ఏంటంటే మార్నింగ్ 8 అవర్స్ అని చెప్పేసి పర్ డే 8 అవర్స్ అని చెప్పేసి చేస్తూ ఉంటారు కదా!
ఎస్,
ఇంటర్మీడియేట్ ఫాస్టింగ్ అని ఇప్పుడు బాగా ట్రెండింగ్‌లో ఉంది.
అవును.
ఆ ఇంటర్మీడియేట్ ఫాస్టింగ్ అనేది ఎలా ఉంటుంది heart కి?
Intermittent fasting is good.
Okay.
8-16 ఏదైతే వాళ్ళు ఫాలో అవుతారో that's kind of good. ఎందుకంటే రాత్రి మొత్తం ఎలాగ మనం అందరం 8 అవర్స్ ఉంచుతాము.
హ్మ్.
యాక్చువల్గా ఏం చేస్తే బెటర్ అంటే early dinner is always good ఎవరికన్నా, whether you are following intermittent fasting or no.
okay.
So by 7, 8, if you 7 లోపు మీరు కనుక డిన్నర్ చేసి ఏం తినలేదు అనుకోండి, it is always better. So అక్కడి నుంచి వచ్చిందే intermittent fasting. So 7 to morning 7 ఎలాగా మనం ఉంటాము, 9 వరకు అలా తింటాం.
హ్మ్.
సో 14 to 16 hours వస్తుంది. సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ కనిపిస్తున్నాయి.
హ్మ్.
కానీ ఈ డైట్స్ అన్ని ప్రాబ్లం ఏంటంటే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఏముంది అనేది ఇంకా మనకి ఎక్కడ స్టడీస్ లేవు. ఇప్పుడు కీటో డైట్ చాలామంది మధ్యలో చాలా చేశారు.
ఓకే. హ్మ్.
చాలా చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా వాటి వల్ల రిథమ్ డిజార్డర్స్ వస్తాయని, వాటి వల్ల లివర్ డిసీజ్ వస్తుందని కొన్ని స్టడీస్ ఉన్నాయి, అవి కూడా కన్ఫర్మ్డ్గా లేవు.
హ్మ్.
సో ఇవన్నీ అంటే ప్రూవ్ అవ్వాలి అంటే ఒక మంచి డేటాబేస్ స్టార్ట్ అవుతే అప్పుడే మనం చెప్పగలుగుతాం.
ఓకే. సో, ఏదైనా కానీ నిపుణుల పర్యవేక్షణలో చేయడం అనేది చాలా మంచిది.
చేయడమే మంచిది, మంచిది.
Thank you sir.
Right.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.